kavya maran SRH యజమాని. ipl 2024 final మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ జట్టు ఓటమి పాలైంది. ఆ ఓటమిని తట్టుకోలేక ఆవిడ పాప కన్నీరు పెట్టుకున్నారు. స్టేడియంలోనే నిలబడి కెమెరా కంటికి కనిపించకుండా తన కన్నీళ్ళు తుడుచుకొని టీంని ఎంకరేజ్ చేస్తూనే ఉన్నారు. తమ ఓటమిని అంగీకరించారు. సో 2024 ఫైనల్లో అంటే 2024 ఐపీఎల్ సీజన్ ఏదైతే ఉందో ఇది ఇండియాలో ఉన్న క్రికెట్ ప్రేమికులకు కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ ప్రేమికులకు కానీ ఇది ఒక పండగ లాంటిది. ఒక్కొక్కరు ఒక్కొక్క టీంకి సపోర్ట్ చేస్తుంటారు. అంటే ఇండియన్స్ ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఐపీఎల్ని ఫాలో అయ్యే వాళ్ళే. ప్రతి 10 మందిలో 7 లేదా 8 మంది క్రికెట్ ప్రేమికులే ఉన్నారు. వేరే వేరే గేమ్స్ ఆడేవాళ్ళు కూడా క్రికెట్ని ప్రేమించే వాళ్ళు, క్రికెట్ని ఈజీగా ఆడొచ్చు అని చెప్పేసి అనుకునేవాళ్ళు, అలా ఆడొచ్చు ఇలా ఆడొచ్చు అని చెప్పేసి. అయితే ఎస్ఆర్హెచ్ టీం ఎప్పుడైతే ఫైనల్కి వెళ్ళిందో కావ్య మారన్ ఏమనుకున్నారంటే కప్పు మందే, ఐపీఎల్ కప్పు మందే, విజయం మాదే అని చెప్పేసి భావించారు. ఎందుకంటే ప్రతి ఒక్క మ్యాచ్కి ఆమె జట్టుతో పాటే ఉన్నారు, జట్టుని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. ఈవిడ వేలంపాట మొదలుకొని ఈ రోజు వరకు కూడా జట్టుతోనే ఉన్నారు. అయితే చెపాక్లో మాత్రం సీన్ రివర్స్ అయిపోయింది. 113 పరుగులకి ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ఎస్ఆర్హెచ్ టీం కుప్పకూలిపోయింది. అక్కడి నుంచే వాళ్ళ యొక్క ఓటమి అనేది మొదలైంది. ఎందుకంటే కేకేఆర్ నైట్ రైడర్స్ అనేవాళ్ళు మామూలు టీం కాదు, వాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్ టీం. వాళ్ళు చాలా అలవోకగా మ్యాచ్ గెలిచారు. ఇక్కడ ఏంటంటే ఆవిడ కన్నీటి పర్యంతమయ్యారు. ఎప్పుడు జోష్గా, సంతోషంగా, హ్యాపీగా జట్టుని ఎంకరేజ్ చేస్తూ, అదే టీంని ఎంకరేజ్ చేస్తూ ఉండే కావ్య మారన్ కన్నీరు పెట్టుకున్నారు. అది అందరు కూడా కొంచెం ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. ఇది ఏమైనా కానీ క్రికెట్లో లేదా ఏ ఆటలో అయినా సరే గెలుపోటములు అనేది సాధారణం. ఒకరు గెలుస్తుంటారు, ఒకరు ఓడిపోతారు. ఒకరు గెలిస్తే ఒకరు ఓడిపోవాలి, ఒకరు ఓడిపోతే ఒకరు గెలవాలి. ఇది జరుగుతూ ఉంటుంది.